B R nine T V Telugu News channel కు స్వాగతం. వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు గారి నివాసంపై కూటమి నాయకులు జరిపిన దాడిని జగ్గంపేట నియోజకవర్గం వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోట నరసింహం గారు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరుమల లడ్డు వ్యవహారంలో వాస్తవాలను కప్పిపుచ్చేందుకు కూటమి ప్రభుత్వం ఇటువంటి డైవర్షన్ పాలిటిక్స్ కు పాల్పడుతుందని విమర్శించారు. ఒక మాజీ మంత్రి నివాసంపై గంటల తరబడి దాడులు చేసి ఆస్తి నష్టం కలిగించడం రాష్ట్రంలో పోలీసులు శాంతి భద్రతల వైఫల్యానికి నిదర్శనమని, ఇది ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడమేనని తోట నరసింహం గారు మండిపడ్డారు. ప్రభుత్వం తన రెడ్ బుక్ రాజ్యాంగాన్ని వీడి అక్రమ అరెస్టులు ఆపకపోతే వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కలిసి పెద్ద ఎత్తున నిరసనలకు సిద్ధమవుతామని ఆయన హెచ్చరించారు.
మన అప్రతిష్ట అయిపోతా ఉన్నాం అని అనుకుని ఏం చేశారంటే, నేను అంబటి రాంబాబు గారి మీద దాడి చేశాను. ఇప్పుడు తిరుపతి లడ్డు అనేది పక్కకి వెళ్ళిపోయింది, అంబటి రాంబాబు గారి మీద ఇప్పుడు ఇష్యూ అయిపోయింది. అంటే డైవర్షన్ పాలిటిక్స్ అది. అంబటి రాంబాబు గారు కొట్టాల్సిన పని లేదు అక్కడ. ఆయన గుళ్ళోకి వెళ్ళారు, పూజ చేశారు. నేను మేము చేసాం జగ్గంపేటలో. మరి ఆ రకంగా ఆయన పూజ చేస్తుంటే అక్కడ కావాలని ఆయన అంటే అన్ని రకాలుగా స్పందిస్తూ ఉంటారు, అన్ని విషయాల్ని మాట్లాడుతూ ఉంటారు. అని ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడతారు, ఎవరైనా మాట్లాడతారు. మనకు మన వైఎస్ఆర్ మీద వాళ్ళు మాట్లాడలేదా? బూతులు ఇచ్చేవారు జగన్ గారిని, ఇదే పెద్ద పెద్ద నాయకులు. మరి ఆ రకంగా మరి అప్పట్లో వాళ్ళు చేశారు. ఈరోజు ఆయన ఏదైనా మాట్లాడటం, స్పందించే కార్యక్రమం ఎప్పటికప్పుడు చేస్తుంటారు ప్రెస్ మీట్లో కానీ. అది దాని దృష్టిలో పెట్టుకుని వారందరూ కూడా ఈయనకి ఏదో బుద్ధి చెప్పాలనుకుని నిన్నటి రోజున మహిళలతో సహా తెలుగు మహిళలు, తెలుగు తమ్ముళ్ళు ఆయన మీద దాడి చేసే కార్యక్రమం చేశారు. ఆయన కారుకి దాన్ని పూజలు చేసుకుని వెళ్ళిపోతుంటే చాలా ఘోరంగా బూతులు తిట్టి చాలా దారుణంగా ఆయన్ని రకరకాలైనటువంటి మాటలతోటి రెచ్చగొట్టారు. నిన్న కావాలని రెచ్చగొట్టారు. ఆయన కారుకి వెళ్ళిపోతుంటే.